నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం 7 ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం ప్లెయిన్ ల్యాండ్, అలాగే మంచి ఎర్రటి నేలతో కూడుకున్నటువంటి భూమి. ఈ పొలంలో ఎటువంటి బోర్లు అయితే లేవండి. మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు బోర్లు వేసుకుంటే నీళ్లు పడే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. అలాగే విలేజ్ నుంచి ప్లస్ తార్ రోడ్లో నుంచి 3 కిలోమీటర్ల దూరంలో 20 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 7 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. సిట్టింగ్లో అయితే రేటు మాట్లాడుకోవచ్చండి. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి పండ్ల తోటలకి అలాగే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన నేలండి. Thank you.